అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరం కూడా ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఒక పాట ద్వారా దేవుణ్ణి కనపరుచుకుందామండి.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే జుంటి తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే జుంటి తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థనతో ఆరంభించుకుందామని. మహోన్నతుడ, మహాకృపా కనికరం కలిగిన దేవా, మీ తోడు మీ సన్నిధి నైనా మీ యొక్క కృపా కనికరములు కూడిన ప్రతి కుటుంబానికి దయచేసి నడిపించండి. మీ ప్రత్యక్షత మీ మహిమను చూపించమని, నైనా మాతో మాట్లాడే దేవునిగా వినగలిగిన చెవుల్ని గ్రహించే మనసులు దయచేయమని యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
మనము నిన్న ఏం కాపాడుకోవాలి, మన దేవుడు ఎంతగా మనల్ని కాపాడుతున్నాడు, వాక్యానికి ఉపదేశానికి మనము విధేయత కలిగి గట్టిగా పట్టుకొని వాక్యంలో స్థిరపడి గైకొనేవారిగా, మనల్ని మనం కాపాడుకునే వారిగా ఉండాలి అని చూసామండి. తర్వాతగా మన ఘటములు కాపాడుకోవాలని చూసాము. మన ఘటముల్లో అంటే ఏం కాపాడుకోవాలో రోజు మనము చూద్దామండి. మళ్ళీ ఒకసారి మనము మొదటి తెస్సలోని పత్రిక 4:5 చదువుకుందాం. 4 అధ్యాయము 5వ వచనము.
పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటములు ఎట్లు కాపాడుకోవలనో అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధత యందు ఘనత యందు మన ఘటములు ఎలా కాపాడుకోవాలో అది మనము తెలుసుకొని ఉండడమే దేవుని చిత్తం అంటండి. అంటే మనకే అవగాహన వచ్చి ఉండాలి. అయితే మన ఘటములు అంటే టోటల్ మన బాడీ, మన దేహము, మన శరీరము అని చెప్పుకోవచ్చండి. మొదటిగా సామెతలు 13:3 వచనంలో 13:3
కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును. ఎవరైతే వారి నోరు కాచుకుంటారో వారు తమని కాపాడుకుంటున్నారండి. తమ శరీరం అంతటిని, తమ దేహాన్ని కాపాడుకుంటున్నారు. కాబట్టి మనలో మొదట మన నోటిని మనం కాచుకునేవారిగా, అన్యాయంగా మాట్లాడకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా, దురుసుగా మాట్లాడకుండా, ఎదుటివారిని గాయపరిచే విధంగా మాట్లాడకుండా, ఎదుటివారి ఎడల కఠినముగా మాట్లాడకుండా, ఇలా ఏమేమైతే దేవుని వాక్యం మనకు సెలవిస్తుందో వాటిని గైకొనే వారిగా మన నోటిని కాచుకోవాలి. 32వ కీర్తన 9, 32వ కీర్తన 9వ వచనం.
బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలనైనను కంచె గాడిద వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను.
జ్ఞానం లేని వారిగా ఉండకుండా, అది కూడా గుర్రము కంచెర గాడిద వలె ఉండొద్దు. గుర్రము వేగంగా పరిగెత్తడం ఒక్కటే తెలుసండి, ఏమున్నా సరే భయపడదు, పరిగెత్తూనే ఉంటుంది. కంచెర గాడిద అని చెప్తే కూడా అంటే ఎంత బరువు పెట్టినా ఏం చేసినా దానికి చలనం తెలీదు, ఏం చేసినా ఆ బరువు మోసుకుంటూ వెళ్తూనే ఉంటుంది. వీటి వలె ఉండవద్దు. మనము దేవునికి విధేయత కలిగిన వారి ఉంటున్నట్లయితే మన నోటికి కళ్ళం పెట్టుకుని ఉండాలి. ఎలా పడితే అలా ఉండకుండా దేవుని వాక్యం అనుసరిస్తూ మన నోటికి కళ్ళం పెట్టుకొని జీవించాలి. ఎందుకంటే మన శరీరం అంతా కూడా దాని వలన కాపాడబడుతుంది. తర్వాతగా మూడోది మనం చూస్తే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము.
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతితోనూ నడుచుకొనవలెనని.
మనల్ని పిలువబడిన పిలుపు ఎందుకు మన దేవుడు మనల్ని పిలుచుకున్నాడంటే దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయము సాత్వికము కలిగి మనం జీవించాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడండి. కాబట్టి మన పిలుపుకు తగినట్లుగా మనం జీవించుకునే విధానము మనము ఎరిగి ఉండాలి. అందరితో ఐక్యతతోటి సమాధానముతోటి ముందుకి వెళ్ళటానికి మనకు దీర్ఘశాంతము, సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకునే వారి ఉండాలి. 133వ కీర్తన మొదటి వచనము.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
కాబట్టి అందరూ కూడా సహోదరులు ఐక్యతతో నడుచుకున్నట ఎంత మేలు, ఎంత మనోహరము. అది ఒక ప్రవక్తని దేవుడు అభిషేకిస్తే ఉన్నంత గొప్పగా ఐక్యత సూచనగా ఉందండి. అహరోను తల మీద నుండి అభిషేకం అంట అంగి అంచుల వరకు తాకి అది ఎంతో పరిమళ తైలం వలె సువాసన గొలుపుతుందంటండి. అంటే ఒక ఐక్యత, సమాధానం కలిగి జీవించడము దేవుని సన్నిధికి సువాసనకరమైన ధూపం వలె వెళ్తుంది. అపోస్తుల కార్యము 4 అధ్యాయము 31, 32 వచనాలు. అపోస్తుల కార్యం 4:31, 32.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడను తన కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయే వారికి సమిష్టిగా ఉండెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏక హృదయము ఏకాత్మ గలవారై ఉన్నప్పుడంట ఎక్కడ కూడా ఏ గలిబిలి కలగలేదండి. ఎక్కడ అసూయ, ఈర్ష్య, ద్వేషము రాలేదు. అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు. వారు కలిసి ప్రార్థిస్తూ ఉన్న చోటు కంపించి పరిశుద్ధాత్మతో వారు నిండినప్పుడు వారు ఎంతో ఏక హృదయము ఏకాత్మను కలిగి ఉన్నారండి. అందుకనే మన దేవుడు మన కొరకు పరిశుద్ధాత్మను పంపి ఉన్నాడు. ఐక్యత చాలా ఇంపార్టెంట్ అండి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం చూద్దామండి. మొదటి తిమోతి పత్రిక 6:20.
ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము.
ఇక్కడ అప్పగించబడిన దానిని కాపాడి, మనకు అప్పగించిన పని ఏంటి అనేది మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన వారిగా ఉన్నామండి.
దేవుడు పౌలు గారి ద్వారా తిమోతికి అప్పగించిన పనిని ఇక్కడ మనము తిమోతి కాపాడుకుంటూ చేస్తున్న విధానం చూస్తున్నాము. దేవుడు మనకు కూడా అప్పగించిన పనిని మనము కాపాడుకునే వారిగా, అపవిత్రమైన వట్టి మాటలకు, అబద్ధానికి, వీటన్నిటికి కూడా మనము విపరీత వాదములకు దూరంగా ఉండాలి. వాదించేవారు అనేక మంది ఉంటారండి. వారి మాటలు వట్టి మాటలు, అబద్ధపు మాటలు, వినలేని మాటలు, దూషణ మాటలు. అట్టి వారితో మనము వివాదం పెంచుకునే వారిగా ఉండకూడదు. వాటన్నిటికీ దూరంగా ఉండేవారిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చుకునే వారిగా మనం ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనము.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి.
ఇక్కడ అప్పగించిన దాన్ని దేవుడు మనకు అప్పగించి వెళ్ళారు. ఏంటి అంటే, మన నిమిత్తము ఆయన తన శరీరాన్ని నలగొట్టుకుని తను తాను బలియాగంగా చేసుకున్నటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోమని మన దేవుడు మనకు అప్పగించాడు. ఆయన శరీరాన్ని మనకు ఆహారంగా ఆయన ఇచ్చాడండి, పరిశుద్ధమైన ఆహారంగా. ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఆయన అప్పగించిన ఆ శరీరాన్ని, ఆ రక్తాన్ని మనము సాదృశ్యమైన రొట్టె ద్రాక్ష రసాన్ని తీసుకుంటున్నప్పుడు సిలువ పైన మన కొరకు ఆయన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకునే వారిగా మనం ఉండాలి. ఈ కార్యము ఆయన మనకు అప్పగించాడండి. దాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. తర్వాతగా మనము మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. 2 తిమోతి పత్రిక 4:7
4-5.
4-7 వచనమ్మ.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని.
ఇక్కడ పౌలు గారు అయితే నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగుని అంటే చివరి వరకు ఆయనకి ఇవ్వబడిన పరుగు దాన్ని ఫినిష్ చేసేసాడంటండి. ఎంత గొప్ప విషయము! దేవుడిచ్చిన పనిని ఆయన ముగించి ఉన్నాడు. అంటే తను వెళ్ళాల్సిన మార్గం అంతటిలో విశ్వాసాన్ని కాపాడుకున్నాడంటండి. అంతం వరకు పరిగెత్తడానికి ఎలా ఆయనకి శక్తి వచ్చింది అంటే, అబ్రహాము గారు చెప్పినట్టుగా నిరీక్షణకు ఆధారము లేని సమయంలో నిరీక్షణ కలిగి విశ్వాసము ద్వారా బలము తెచ్చుకున్నాను అంటున్నాడండి. అదే విధముగా మనకు నమ్మకం లేని అనేక సమయాలు ఉంటాయండి మన జీవితంలో. కొన్ని మనం నమ్మలేకపోతుంటాం. మన పరిస్థితులు మారుతాయా, మన శ్రమలు తీరిపోతాయా, బయట రాగలనా, ఈ కార్యం జరుగుతుందా, నాకు ముందుకి మంచి గతి ఉన్నదా లేదా అన్న కొన్ని విషయాల్లో మనం ఎంతగానో విశ్వాసం లేని వారిగా బలహీనులుగా మార్చబడతాం. కానీ ఎవరైతే అంతవరకు విశ్వాసము ద్వారా బలం తెచ్చుకుంటారో వారు మాత్రమే గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూడగలరండి. తమ దేవుని ఎరిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారంట. కనుక మన దేవుణ్ణి మనం ఎరిగితే విశ్వాసం కాపాడుకునే వారిగా మనం ఉంటాము. మొదటి తిమోతి పత్రిక 6:12 చూద్దామండి. 6:12, మొదటి తిమోతి పత్రిక 6:12.
విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడాలి మనము. నిత్య జీవాన్ని మనము పొందుకోబోతున్నామండి, దానికోసం పోరాడరా? ఈ లోకంలో ఒక చిన్న వస్తువు పోగొట్టుకుంటేనే ఎంతో ఫైట్ చేస్తాం కదండి. మన వస్తువు మనకు వచ్చే వరకు ఫైట్ చేస్తాము. మన ఇంట్లో నుండి ఒక వస్తువు పోయినా, ఒక దొంగ దొంగిలించిన వస్తువు అయినా, లేదు మన స్థలం ఎవరైనా కబ్జా చేసినా, మన ఇంటి వారిపైన ఎవరైనా దాడి చేసినా, దూషించినా, పక్కింటి వాళ్ళతో గొడవకి వెళ్తుంటాము. లేదా మనము కోర్టులని కేసులని ఎలాగైనా సరే మనది మనకు కావాలి అనుకుంటాం.
కానీ నిత్య జీవం అన్నది గొప్ప వరము, ఏ ఒక్కరు కూడా మనకు ఇవ్వలేనటువంటి వరము. అలాంటి వరాన్ని మనము ఊరికినే విడిచిపెట్టుకునే వారిగా ఉండకూడదు. తర్వాతగా మనం కానీ చూస్తున్నట్లయితే వస్త్రము కాపాడుకోవాలండి. ప్రకటన గ్రంథం 16:16 చూద్దామండి. ప్రకటన 16:16.
ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునివాడు ధన్యుడు.
ఎప్పుడు వస్తున్నాడో తెలియకుండా వస్తున్నానని సెలవిస్తున్న దేవుడు త్వరలో రాబోతూ ఉంటున్నాడు. అయితే మనము నీతి వస్త్రాన్ని, పరిశుద్ధ వస్త్రాల్ని మనము కలిగి ఉన్నామా లేదా సరి చేసుకోవాలండి, చూడాలి మనల్ని. యోబు 29:14లో చెప్పబడుతున్న రీతిగా, యోబు 29:14,
నేను నీతి వస్త్రముగా ధరించుకుని న్యాయ నాకు వస్త్రముగా పాగాయను.
నీతి అనే వస్త్రముని ధరించుకుని ఉంటిని గనుక అది నన్ను ధరించెను అంటుంది. అంటే వస్త్రము మనం వేసుకునే ఈ వస్త్రాలు మన ఆత్మ సంబంధమైనటువంటి వస్త్రాలుగా లేవండి. ఇవి కేవలము శరీర సంబంధమైన వస్త్రాలు మాత్రమే. కానీ మనము ఏ వస్త్రాలు కలిగి ఉండాలి? దేవుడు వచ్చినప్పుడు ఆయన మనకిచ్చిన నీతి వస్త్రాలు మనం ధరించుకుని ఉన్నామా లేదా అంటే మన ఇమాజినేషన్లో కాదండి. ఆయన ఒక కార్యము జరిగించాడు తండ్రి ఎదుట. మన నిమిత్తము ఆయన నలగొట్టబడి ఆయన రక్తాన్ని చిందించాడు. అయితే ఆయన నీతిని మనకు అనుగ్రహించాడు. ఆ నీతి వస్త్రాలు మనము ధరించుకున్నామా? ఇంకా కూడా సంపూర్ణంగా విశ్వాసం లేకుండా మనకి ఇవ్వబడిన వస్త్రాల్ని మనము విడిచిపెట్టుకొని ఉన్నామా, దిగంబరులుగా ఉన్నామా అని చెక్ చేసుకోవాలంటండి. నీతి వస్త్రం లేని ప్రతిసారి దిగంబరులుగా ఉండబోతున్నాం. పరిశుద్ధమైన వస్త్రాలు అవి, పరిశుద్ధత నీతిని కలిగిన ఆ వస్త్రాలే మనం కలిగి ఉండాలి.
అవి పోగొట్టుకున్న దినము దిగంబరులుగా ఆ ఏదేను తోటలో నుండి వెలివేయబడిన ఆదాము అవ్వలు గుర్తుకు రావాలండి. మళ్ళీ అదే స్థితిలో మనం కనపడకూడదు. ఆ దినము వచ్చి పిలుస్తున్నప్పుడు వారు దాక్కుంటున్నారు. కానీ ఈసారి యేసయ్య వచ్చి మనందరినీ చూసినప్పుడు నీతి వస్త్రాలతో మనమందరము ఆయన్ని కలిగి ఉండి ఆయన్ని ఎదుర్కొని ఆయనతో సంతోషముగా ముందుకెళ్ళే వారి ఉండాలి. మొదటి పేతురు పత్రిక 5:5 చూస్తే మనము దీన మనస్సును కలిగి ఉంటున్నప్పుడు ఆయన కృప మన ఎడల పని చేస్తుంది. అంటే నీతి వస్త్రాలు దీన మనస్సు కలిగిన మనకు ఉంటాయండి. లేదంటే మనము వాటిని పోగొట్టుకునే వారిగా ఉండవచ్చు. కనుక మనము మనకిచ్చిన ప్రతిదీ కాపాడుకునే వారిగా మనం ఉందామండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, ఎవరైనా మీరు మాకు ఇచ్చిన సమస్తాన్ని కాపాడుకుంటూ సహాయం దయచేయండి. మా ఘటములు మేము కాపాడుకోవాలి. మేమే మందిరాలుగా ఉంటున్నప్పుడు మా మందిరాన్ని మీ కొరకు దాచబడిన వారిగా మేము కాపాడుకునే కృపను అనుగ్రహించండి. మా నోటిని కాచుకునే వారిగా మేము ఉండునట్లు, ఐక్యతను కాపాడుకునే వారిగా, మీరు మాకు అప్పగించిన దాన్ని కాపాడుకునే వారిగా, విశ్వాసము కాపాడుకునే వారిగా, పరిశుద్ధతను కాపాడుకునే వారిగా, మా వస్త్రాలు మేము కాపాడుకునే వారిగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరిచి నడిపించమని, ప్రతి కుటుంబం చుట్టూ మీ కంచె వేస్తూ ప్రతి అవసరము మీ నామంలో తీర్చబడినట్లుగా మీ కృప మీ సహాయము నిత్యము ప్రతి కుటుంబానికి దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.